అండి, welcome to Nihari vlogs. నేను మీ నిహారిక. బాగా వచ్చేసి మా నాన్నమ్మ చెప్పినట్టు cabbage pachadi చేశాను, చూడండి.
ఏం pachadi చేసుకున్నాం
cabbage pachadi చేసుకున్నాను.
ఇప్పుడు? మా నాన్నమ్మ cabbage pachadi ఎలా చేస్తుంది చూపిస్తుంది. నిహాన్స్ చూడండి. ఓకే, కావాల్సినవన్నీ మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే క్యాబేజీ ఒక పెద్దది ఒక కేజీ ఉంటుంది. తర్వాత ఒక అర కేజీ టమాటాలు. తర్వాత చింతపండు ఎంత ఉంది నానమ్మ ఇదే?
అది ఎంత ఉంటుంది నాన్న? వంద గ్రాములు, నూట యాభై గ్రాములు ఉంటుంది.
చింతపండు ఒక వంద గ్రాములు, ఇది ఒక అర కేజీ జీలకర్ర, ధనియాలు ఒక యాభై గ్రాములు ఉంటాయి. ఈ ఎండుమిర్చి ఒక యాభై గ్రాములు ఉంటాయి. ఈ పోపు దినుసులు తాలింపుకి. స్టవ్ వెలిగించుకొని బాండ్లో పెట్టుకొని,
కొంచెం చాలు చాలు చాలు, ఎక్కువ అయితే
దేనికి ఇది
మిరపకాయలు ధనియాలు వేయించుకోవడానికి ఇది తీసేసుకొని
ఆ! కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
హ్మ్.
టమాటాలు కోసి వేసి
ఇక్కడ ఎండుమిర్చి ధనియాలు కొంచెం బాగా వేగాక మనం జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. ఇవి వేగాక మనం రోట్లో వేసుకుంటే అవి చల్లారితే ఆ తర్వాత
జీలకర్ర కనిపిస్తుందా?
హ్మ్.
దంచుకోవచ్చు. నెక్స్ట్ మనం క్యాబేజీ టమాటాలు వేయించుకుందాం.
చింతపండు త్వరగా నానొద్దని వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుంటున్నాం అంతే, అది ఇంకేం లేదు. అపే ఇలా వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఒక యాభై గ్రాముల నూనె ఉంటుంది ఇది. సో ఈ క్యాబేజ్
హ్మ్.
ఇటు ఉంటే బాగుండు.
హ్మ్.
బాండ్లు కనిపిస్తుంది కదా, నా ప్లేట్ అడ్డం లేదు కదా.
హ్మ్. హుహు.
నానమ్మ చూడు నాన్న, కనిపిస్తుందా?
హ్మ్. కనిపిస్తుంది.
క్యాబేజీ అండ్ ఉప్పు వేసి ఇలా కొంచెం నూనెలో వాడ్చుకున్న తర్వాత మనం టమాటాలు వేసి వాడ్చుకోవాలి. కొంచెం బాగా కలుపుతూ వేయించుకోవాలండి. తర్వాత మూత పెట్టేసి బాగా మగ్గిపోతుంది. ఆ తర్వాత చింతపండు అవన్నీ వేసి రుబ్బుకోవడమే.
ఇలా వేసుకొని ఇలాగ వేపుకోవాలి.
<chuckles>
మూత పెట్టాను నానమ్మ, లేకపోతే
మూత పెట్టి
హ్మ్.
ఒక స్పూన్ చాలు నానమ్మ.
వద్దు, స్పూన్ నిండా కూడా వద్దు, అర స్పూనే చాలు.
ఇంకా
చాలు.
ముందుగానే రోట్లో ఎండుమిర్చి చేసుకున్నాం కదా, అవి చల్లారిపోయి ఇప్పుడు అవి వేసి ఆ రుబ్బురోలతో దంచుకొని రుబ్బుకోవడమే.
భలే ఉంది చట్నీ.
మాటలు చెప్పు.
మాటలు కానీ ఇది చింతపండు కూడా వేసాను నేను కూడా.
అవునా?
కమ్మ వస్తుంది, మెదుగుతుంది దాంట్లో వేసి.
ఇది వేడిగా ఉంది.
కాలుతుందా చల్లార్లా?
చల్లలు
గంటితో వేసుకో. దాంతో కూడా ఈ కమ్మ వస్తుంది దాంట్లో, అది మెదుగుతుంది, ఇది మెదుగుతుంది.
పిక్కలన్నీ తీసేస్తుంది నానమ్మ.
తీసి పెట్టేస్తాను నేను తెచ్చినప్పుడే నేను.
అదేలా
స్మెల్ పుల్ల పుల్లగా.
ఇప్పుడు మనం ఈ నీళ్ళన్నీ పోసుకుంటూ చేయాలి pachadi. ఈ రోలు కూడా మనం అసలు ఇటు జరుపుకొని ఉంటే బాగుండేది. నానమ్మ
అది కాదు నాన్న, యాభై
అందా
యాభై
యాభై
ఎంత నానమ్మ రోలు?
యాభై రూపాయలు అప్పుడు, సంవత్సరాల క్రితం అది.
అవునా?
మా నాన్నమ్మ ఈ రోలు కొని ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ అయిందని చెప్పింది. అప్పట్లో ఫిఫ్టీ రూపీస్ అంట. అండ్ ఇంకా మిరపకాయలు అయితే మెదిగిపోయినాయి. ఇప్పుడు వేయించిన క్యాబేజ్
ఈ కాలంలో చేసేవాళ్ళు పని అనుకుంటారు. ఇప్పుడు దాన్ని చూసిన వాళ్ళు
అనుకుంటే అనుకోని
మిక్సీలకి ఏం చేసుకోకుండా రోట్లు
తినేది కూడా తీస్తాను నేను వీడియో, తినేది కూడా తీస్తాను. గాజులు ఇలా బిగించి అవునయ్యా తింటావా?
పచ్చడి తినేవాడు.
ఇలా తోడేసి
తాత ఇట్రా అక్క.
ఫైనల్గా pachadi అయితే మొత్తం రుబ్బేశాను నేను. కొంచెం కష్టంగా అనిపించినా చాలా ఇష్టంగా చేశాను. సరదా సరదాగా మాట్లాడుకుంటూ చేసేసాం అనమాట. మా చెల్లి వీడియో తీసింది, ఆ నానమ్మ చెప్తుంటే నేను చేశాను దగ్గర. నానమ్మ ఇప్పుడు రుబ్బలేకపోతుంది. మీరు కూడా ఈ pachadi ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఇంత మెత్తగా కాకపోయినా కొంచెం క్యాబేజ్ కనిపించేలాగా రుబ్బుకోండి.
ఇంట్లో లేస్తా ఉండరా. ఇలా ఊడ్చుకొని రోట్లో తినాలి.
పైకి లేచి అమ్మ, పైకి లేచి నాన్న ఈ మధ్య పచ్చి కూడా బాగుండంట. ఎత్తి పెట్టుకోము నువ్వు ఇంట్లో లోపల ఎర్రగడ్డ బుట్టలో పెట్టుకో. ఫ్రిడ్జ్లో వద్దులే,
ఫ్రిడ్జ్లో పెట్టరు జాంకాయ ఎవరు.
ఫ్రిడ్జ్లో పెట్టద్దు, ఎర్రగడ్డ బుట్టలో వేయబో, మళ్ళీ రేపు ఎత్తుకొని తిను.
నేను పెట్టేసాను నిన్న,
నువ్వు ఎత్తుకొని అన్నారుండా
వాడు ఎత్తుకున్నాను. అదే లిక్క పైన కొన్ని దాంట్లో ఉన్నాయి లిక్క. ఎర్రగా సరిపోలేదు, మంటతుంది నాకైతే, చెయ్యి మంట పుడుతుంది.
చేసి పెట్టాను. అప్పటికి ఇప్పుడే పెట్టినావు చెయ్యి మళ్ళీ దాంట్లో
అవును, ముందు నుంచి పెట్టుంటే ఇంకేం.
తోసిన. ఆయనకి ఇష్టమైన కూర.
తిను.
బాగా వచ్చిందా?
ఉప్పు తక్కువ ఉంది ఇప్పుడు కూడా నువ్వు.
ఉప్పు వేయాలా?
వద్దులే.
చూసారు కదా, ఇలాగ మేము రోట్లో అన్నం వేసి కలిపేసుకొని తినేసాం. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, సాల్ట్ వేసాము. అండ్ ఇలాగ తాలింపు పెట్టుకోవాలి. తాలింపు దినుసులు అన్ని వేసుకొని కరివేపాకు, మీరు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, మంచి స్మెల్ వస్తుంది. కానీ నానమ్మ అయితే వేయదంటే, నానమ్మ చెప్పినట్టే చేశాను నేను. పచ్చడి అయితే చాలా బాగుంది, కారంగా పుల్లగా, అసలు క్యాబేజీ స్మెల్లే రాదండి. మీరు క్యాబేజీ తిన్న వాళ్ళైతే ఇలా పచ్చడి చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటది.
ఇలాగా పచ్చడి చేసుకోవాలి. అసలు మీకు ఎడన్నా cabbage pachadi అని అనిపించట్లే. నానమ్మ సిమ్లోనే పెట్టేసానా?
కొంచెం కొంచెం ఉండి చటు పెట్టేసాము. కొత్త కొత్త చేస్తాం. ఇంకొంచెం దెబ్బలు మనం కనబడేటట్టు రుబ్బుకొని తీసుకొని క్యాబేజీ పచ్చడి.
వద్దులే.
అది మనం మెత్త పనికి ఏ పచ్చడని కూడా కొనుక్కోలేరు ఎవరు.
ఇప్పుడు చూసావా, ఎవరికైనా పెడితే కూడా క్యాబేజ్ పచ్చడి అంటే నమ్మరు.
నమ్మరు, అదే నేను చెప్పేది.
సో ఇలా కొత్త కొత్త అన్నప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి ఒక టూ త్రీ మినిట్స్. కొత్త కొత్త కొత్త
పచ్చడి రెడీ అయిపోయింది, మేము అందరం తింటున్నాము. ఆ రోజు నేను మా అత్తమ్మ ఇంట్లో తినుకున్న, నానమ్మ దగ్గర తిన్నా అన్నం.
బాగుంది పచ్చడి.
ఇంకా.
అమ్మ తింటుంది. అత్తమ్మకు బాగుండదా? అత్తమ్మకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు నేను మా నానమ్మ కలిసి చేసాం పచ్చడి. మా అమ్మకి ఎలా అనిపించింది? మేము మా నానమ్మ రుబ్బుద్ది అంటే మా అత్తమ్మ దంచు దంచుతావు కదా నువ్వు, తొక్కులు తొక్కులుగా ఉంటుంది. ఇది పచ్చడి. పచ్చడి మేమందరం.
నానమ్మ ఇంకా చాలా రకాల పచ్చళ్ళు చేస్తుంది, అవన్నీ మీకు షేర్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thanks for.